ధనుర్మాస శుభవేళ అందరికీ శుభాకాంక్షలు, శుభాభివందనములు. ఋషుల ద్వారా మానవులకు అందించిన జీవన విధానాలు సాంప్రదాయాల పేరిట ఎప్పుడు ప్రారంభమయ్యాయో తెలియనంత ప్రాచీనమైనవి. ఆ సాంప్రదాయాలను మన పూర్వీకులు తూచా తప్పకుండా ఆచరించి దైవ సమానులుగా, మహానుభావులుగా కీర్తించబడుతున్నారు, పూజింపబడుతున్నారు కూడాను. హిందూ సంస్కృతికి శైవం, వైష్ణవం రెండు కళ్ళలాంటివి. ఒకళ్ళు తిరుప్పావైగాను మరొకరు నెలపట్టడంగాను ఈ రెండు సాంప్రదాయాలు ఆచరించే వ్రతం ధనుర్మాస వ్రతం. దేవతలకు ఉత్తరాయణ కాలం పగలుగాను, దక్షిణాయన కాలం రాత్రిగాను భావిస్తారు. ఉత్తరాయణ కాలానికి బ్రాహ్మీ కాలం ధనుర్మాసం. భాగవతంలో గోపికలు పార్వతీదేవిని కాత్యాయనీదేవిగా పూజించి వ్రతమాచరించి శ్రీకృష్ణ పరమాత్మలో లీనమయ్యారు. ఇక తరువాత కాలంలో 108 వైష్ణవ క్షేత్రాలలో ఒకటైన శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే వైష్ణవ భక్తునకు తులసీవనంలో లభించిన భూదేవి అవతారమే గోదాదేవి. శ్రీకృష్ణ పరమాత్మను భర్తగా పొందదలిచి ఆచరించిన వ్రతమే కాత్యాయని తిరుప్పావై వ్రతము. ప్రణవాన్ని ధనస్సుగా ధరించి జీవాత్మను బాణంగా సంధించి మోక్షమనే లక్ష్యానికి బాణాన్ని గురిపెట్టి దీక్ష నియమాలతో బాణప్రయోగం చేస్తే మోక్షసిద్ధి తప్పక లభిస్తుంది. ఆ మోక్షసిద్ధే ధనుర్మాస వ్రతం. గోదాదేవి ధనుర్మాస నెల రోజులు బ్రాహ్మీ కాలంలో నిద్రలేచి తన తోటి చెలికత్తెలను నిద్రలేపి రోజుకొక భక్తి గీతికను అంటే పాసురాన్ని ఆలపిస్తూ శ్రీకృష్ణ ధ్యానం తప్ప వేరేదీ లేకుండా శ్రీకృష్ణంలో ఐక్యమైపోయి ఆండాళు దేవిగా మారడమే తిరుప్పావై వ్రతం యొక్క పరమార్థం. తిరు అంటే పవిత్రమైన, పావై అంటే వ్రతము. ఇక ఈ ధనుర్మాసంలోనే కన్నెపిల్లలు మంచి భర్త రావాలని తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు అందమైన రంగవల్లులు దిద్ది వాటి మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి పార్వతీదేవి రూపంగా పూజించి ఆనందించే వ్రతాన్ని నెలపట్టడం అంటారు. భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిద్దాం. కావేరి రంగరంగ నాయన్న కస్తూరి రంగరంగ దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. సగము పోయిన ప్రాణము నా స్వామి తగని దారుణ భారము, అడుగిడగనే నేరము నా తండ్రి అభయమిడి కాపాడుము. వైకుంఠ నగరి విడచి లోకాల నెల్ల కడచి నా కంటి నీరు తుడిచే చల్లగా సాకగా ఇటు వస్తివే. ఏలాటి కరుణ నీది నాయన్న నీలాటి దైవమేది, నా బోటి దీన ఏది నా తండ్రి ఈ పాటికైన రావే. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా, నా మనవి తెలిపి రక్షింపలేదా. శుభం భూయాత్.